Vinukonda పట్టణానికి చెందిన young stars helping hearts foundation కు సేవారత్న పురస్కారం లభించినట్లు ఫౌండేషన్ వ్యవస్థాపకులు అనిల్ రాజ్ తెలిపారు. ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వివిధ సేవా కార్యక్రమాలను గుర్తించిన విశ్వజనని ఫౌండేషన్ చైర్మన్ బొగ్గవరపు బ్రహ్మానందం హైదరాబాద్ లో నిర్వహించిన కార్యక్రమంలో సినీ నటుడు వృద్ధి చేతుల మీదుగా పురస్కారాన్ని అందజేసినట్లు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా నిస్వార్థంగా చేస్తున్న సేవలను గుర్తించి పురస్కారాన్ని ఇవ్వడం చాలా సంతోషంగా ఉందన్నారు. దీంతో తమ బాధ్యత మరింత పెరిగిందని, భవిష్యత్తులో కూడా సేవా కార్యక్రమాలు కొనసాగిస్తామని తెలిపారు. అవార్డు అందుకున్న ఫౌండేషన్ సభ్యులను పట్టణ ప్రముఖులు అభినందించారు.
హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు, విశ్వజనని ప్రతిభా పురస్కారం అండి, సేవారత్న అవార్డు. సేవారత్న అవార్డు గ్రహీత. నెక్స్ట్ శ్రీ గుంటుపల్లి చందు గారు, అమ్మ ఆశ్రమం అండి, విశ్వజనని అనాథ సేవారత్న అవార్డు.
వినుకొండ పట్టణానికి చెందిన young stars helping hearts foundation కు సేవారత్న పురస్కారం లభించినట్లు ఫౌండేషన్ వ్యవస్థాపకులు అనిల్ రాజ్ తెలిపారు. ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వివిధ సేవా కార్యక్రమాలను గుర్తించిన విశ్వజనని ఫౌండేషన్ చైర్మన్ బొగ్గవరపు బ్రహ్మానందం హైదరాబాద్ లో నిర్వహించిన కార్యక్రమంలో సినీ నటుడు వృద్ధి చేతుల మీదుగా పురస్కారాన్ని అందజేసినట్లు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా నిస్వార్థంగా చేస్తున్న సేవలను గుర్తించి పురస్కారాన్ని ఇవ్వడం చాలా సంతోషంగా ఉందన్నారు. దీంతో తమ బాధ్యత మరింత పెరిగిందని, భవిష్యత్తులో కూడా సేవా కార్యక్రమాలు కొనసాగిస్తామని తెలిపారు. అవార్డు అందుకున్న ఫౌండేషన్ సభ్యులను పట్టణ ప్రముఖులు అభినందించారు.
హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు, విశ్వజనని ప్రతిభా పురస్కారం అండి, సేవారత్న అవార్డు. సేవారత్న అవార్డు గ్రహీత. నెక్స్ట్ శ్రీ గుంటుపల్లి చందు గారు, అమ్మ ఆశ్రమం అండి, విశ్వజనని అనాథ సేవారత్న అవార్డు.